హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి వచ్చేసి మామూలు వాష్ ఆ, రోజ్ rose gold sarees అండి. కిందంతా అదిగోండి అలా గోల్డ్ థ్రెడ్ తోటి కట్ వర్క్ వస్తుంది. మధ్యలో అంతా ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. పో పోనేమి పోదు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. చూడండి ఎంత గట్టిగా రఫ్ చేస్తున్నానో, ఏమి పోలేదు చూడండి. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. దీనిలో టూ క్వాలిటీస్ ఉన్నాయంటే మనం ఫస్ట్ క్వాలిటీనే తీసుకొచ్చామండి. ప్రైస్ కూడా అందరికన్నా కూడా చాలా లో ప్రైస్లో పెట్టాను, eight fifty rupees and only eight fifty rupees plus shipping అండి. ఫస్ట్లో ఇది వచ్చేసి క్రీమ్ కలర్లో ఎక్కువ నడిచిందండి. తర్వాత ఇదిగోండి ఇలా క్రీమ్ కలర్లో బాగా నడిచింది. తర్వాత ఇప్పుడు అన్ని కలర్స్ వచ్చేసాయి. సిక్స్ కలర్స్ ఉంటాయండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ఎస్పెషల్లీ వచ్చేసి బ్లౌజ్కి ఇలాగా హ్యాండ్కి వర్క్ వస్తుందండి. ఇదిగోండి ఇలా హ్యాండ్కి బ్లౌజ్ హ్యాండ్కి వర్క్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా బుటీస్ వస్తాయండి. బ్లౌజ్ బాగా మంచి హైలైట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇలా లైట్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. అన్ని శారీస్కి ఇలాగ కట్ వర్క్ వస్తుంది. పళ్ళులో చుట్టూతా కట్ వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్కి ఇలా వర్క్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా బుటీస్ వస్తుందండి. ఎవరైనా సరే పార్సిల్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో తీయండి. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ మీకు మేము మళ్ళీ రిటర్న్ ఇస్తాము, రిటర్న్ తీసుకుంటాము. ఇది వచ్చేసి కనకాంబరం కలర్కి రెడ్ కలర్, కొంచెం రెడ్ కలర్ షేడ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి లైట్ పింక్ కలర్కి బచ్చల పండు కలర్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఎల్లోకి బచ్చల పండు కలర్ బ్లౌజ్ అండి. లైట్ పెసరపచ్చ గ్రీన్కి డార్క్ గ్రీన్ బ్లౌజ్ అండి. ఈ సిక్స్ కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. అని ఎవరు ఏ కావాలన్నా మీరు పిక్ చేసి వాట్సాప్ చేయండి. Don't miss అండి ఈ కలెక్షన్. చాలా అంటే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నామండి. మన లై మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేస్తుండండి అండి. మీకు ఒకవేళ అవసరం లేకుండా కానీ ఎవరికైనా అవసరపడ్డ వాళ్ళకన్నా ఉపయోగపడతాయి కదా. ఇప్పుడు చాలామంది డ్రెస్సులు వేసుకున్నారు, డ్రెస్సులు వేసుకునే వాళ్ళు చూసినా కానీ శారీస్ అవసరమైన వాళ్ళకి షేర్ చేస్తుండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకేమీ మనీ కట్ అవ్వదు, అదేం కాదండి. Thank you అండి.